మద్నూర్ మండల కేంద్రంలో రైతులు వర్షాల కోసం గ్రామ దేవతలకు జలాభిషేకం నిర్వహించారు. నడిమి హనుమాన్ ఆలయంలో గ్రామస్తులు ప్రత్యేక పూజలు చేశారు. వర్షాలు సమృద్ధిగా కురవాలని గ్రామ దేవతలకు జలాభిషేకం చేస్తున్నట్లు రైతన్నలు తెలిపారు. నడిమి హనుమాన్ మందిరంలో శివలింగం నిండుగా జలాభిషేకం చేపట్టారు. బాజా భజంత్రీలతో గ్రామంలో ఉన్న దేవాలయాలకు వెళ్లి నీళ్లు పోసి అభిషేకం చేశారు. ఆలయ ప్రాంగణంలో పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ నిర్వహించారు. దీంతో గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది.